అంత భారత భాగ్యోదయమైనట్లు సర్వగుణ సంపన్నుడైనటువంటి దయానంద సరస్వతి స్వామి పాదులు భారతీయ భారతమున మానవ మాతృల అజ్ఞానమును పోనాడ ఆవిర్భవించిరి. ఈ యొక్క మనుష్యులలో ఉన్నటువంటి అజ్ఞానం పోవడానికి ఆయన ఆ సమయంలో ఇన్ని లక్షణాలతో పుట్టవలసి వచ్చింది. ఇక జన్మము, బాల్యకాలము గురించి, అంటే ఆయన పుట్టే సమయానికి పరిస్థితి దేశంలో ఎలా ఉంది అనే విషయము క్లుప్తంగా ఇక్కడ తెలియజేశాం. ఇక చూడండి, దయానంద సరస్వతి సామాన్యమైనటువంటి మానవుడు కాడు. అతడు మహర్షి, ఆదర్శ సన్యాసి. అందువలననే అతడు తన వంశమును గూర్చి, మాతా పితరులను గూర్చి ఎన్నడూ వివరములు తెలిపినవాడు కాడు. కానీ అతని భక్తులు ఎందరో బహువిధములుగా అన్వేషించి పూర్వ వృత్తాంతమును సంపాదింపగలిగిరి.